రాష్ట్రంలో రేషన్ బియ్యం స్మగ్లింగ్పై విచారణకు ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ స్థానంలో ప్రభుత్వం కొత్త సిట్ను నియమించింది. సీఐడీ ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఒక ఎస్పీ, నలుగురు డీఎస్పీలతో ఈ నెల ఆరున ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. వైసీపీ అనుకూలురుగా ముద్రపడ్డ డీఎస్పీలు అశోక్ వర్ధన్ రెడ్డి, ఎం బాలసుందరరావు, ఆర్ గోవిందరావులను సభ్యులుగా నియమించడంపై విమర్శలు వచ్చాయి. దీంతో వారిని తప్పించి కొత్తగా కూర్పు చేపడుతున్నారు. ముగ్గురు డీఎస్పీలు, ఇన్స్పెక్టర్లతో పాటు పౌర సరఫరాలు, తూనికలు, కొలతల శాఖ అధికారులు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నుంచి కొందరిని సిట్లోకి తీసుకోనున్నారు. అందుకు ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా ఉత్తర్వులు విడుదలయ్యే అవకాశం ఉంది. కాకినాడ కేంద్రంగా ఏర్పాటైన మాఫియాపై పదమూడు కేసులు పెట్టింది. వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన మరికొన్ని ముఖ్యమైన స్మగ్లింగ్ కేసుల్ని సైతం సిట్ విచారించనుంది. దందా వెనుక ఉన్న సూత్రధారులు, పాత్రధారులు ఎవరనే విషయాన్ని తేల్చనుంది.